హాయ్, నమస్తే, welcome back అండి. సో ఈ రోజు అయితే కనుక చూస్తున్నారు కదా, టోటల్గా 10 డిఫరెంట్ కలెక్షన్ సారీస్ అయితే కనుక షేర్ చేయడానికి ఈ వీడియో కోసం అయితే తీసుకొచ్చానండి. అన్నీ కూడా కలర్స్ చాలా బాగున్నాయి, మంచి డిజైన్స్, కాంట్రాస్ట్ బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయో కలెక్షన్స్ అయితే మాత్రం. వాళ్ళు టోటల్గా నేను మీకు 10 అయితే షేర్ చేస్తాను. ఈరోజు నేను కట్టుకున్న చీర కూడా మీషోలోదే. సో ఇంకేమైనా ఇలా ట్రెండింగ్ కలెక్షన్ ఉంటే కనుక వాటి లింక్స్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మంచి కలర్ కాంబినేషన్స్ అండర్ బడ్జెట్లో కొన్నిట్లా మనకి వింటేజ్ లుక్లో ఉన్నటువంటి శారీస్ అండ్ ప్రీమియం క్వాలిటీలో అయితే కనుక డిఫరెంట్ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా మన శ్రావణ మాసానికి అయితే కనుక చాలా చక్కగా ఉంటాయని నేను తెప్పించాను ఈ కలెక్షన్స్ అన్నింటినీ కూడా. మీరు చూసుకోండి, ఇందులోంచి ఏది నచ్చినట్లు వింటేజ్ లుక్ కావచ్చు, పట్టు కావచ్చు, సో హాఫ్ పట్టు కావచ్చు, గిఫ్టింగ్ పర్పస్ కావచ్చు, మీకోసమైనా కానీ. సో డిఫరెంట్గా అయితే కనుక తెప్పించిన ఈ కలెక్షన్స్ ఫుల్ వీడియో చూసేయండి. లింక్స్ అయితే నేను ప్రొవైడ్ చేశాను. ఏది నచ్చినా కానీ మీరైతే ఆ లింక్ చూసుకోండి. నేను కొనుక్కున్న సెల్లర్ నుంచే ప్రొవైడ్ చేశానండి. కార్ట్లో వేసుకుని తీసేసుకుంటే మీకు చాలా టైం సేవ్ అవుతుంది. సో ట్రస్ట్ మీ, మీకైతే మాత్రం మంచి కలెక్షన్స్ అయితే చూపిస్తాను. ముందు ముందు కూడా పేజ్ అయితే ఫాలో అయిపోండి. సో మీరైతే డెఫినెట్గా మన రెగ్యులర్ వ్యూవర్స్ లేకపోతే ఫాలోవర్స్ అయితే కనుక అండి నచ్చిందనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. అండ్ మీకు ఇంకా కూడా మీషో నుంచి ఎలాంటి కలెక్షన్స్ని చూడాలనుకుంటున్నారనేది కూడా తప్పకుండా నాకు కామెంట్ చేయండి. నేను ముందు ముందు కూడా ఆ కలెక్షన్స్ అనేది షేర్ చేయడానికి కూడా ట్రై చేస్తాను. అసలు సూపర్ ఉన్నాయండి కలెక్షన్స్ అయితే మాత్రం. ఇవాళ చూసి తీరాల్సినటువంటి ఒక కన్నుల పండగ అయినటువంటి శారీ కలెక్షన్ అనమాట. అన్నీ బాగున్నాయి. సో అయితే ట్రెండింగ్ కలర్ కాంబినేషన్ కదా, మంచి మెహందీ గ్రీన్ పైన మంచిగా ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా కంఫర్ట్గా అయితే కనుక కట్టుకున్నా కానీ చక్కగా అయితే కనుక మనకు ఒక మంచి లుక్ అయితే, ఒక ట్రెడిషనల్ లుక్ అయితే ఇస్తుంది. మీరు గ్రీన్తో వేసుకోవచ్చు, ఎల్లో లాంటి కాంబినేషన్స్తో కూడా ఇచ్చినా కానీ ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది అనమాట. అసలు శారీ చూడండి ఎంత చక్కగా ఉందో. కొన్నిట్లో మనకైతే కలర్స్ కూడా వస్తున్నాయి. ఒకవేళ మీరు క్లిక్ చేసినప్పుడు పక్కనే ఆ కలర్స్ కూడా వస్తే కనుక ఆ కలర్స్ మించి ఇంకేదైనా కావాలన్నా కానీ మీరు తీసేసుకోవచ్చు అండి. నేనైతే ఉన్న వాటిలోనే మంచి కలర్సే తీసుకొచ్చి మీ వరకు అయితే కనుక షేర్ చేయడానికి ట్రై చేస్తానని మీకు తెలుసు కదా. సో ఇదైతే కనుక మనం చూస్తున్నాము బ్లౌజ్ బ్రొకెట్లో అయితే కనుక మనకి ఇది టోటల్గా 1 మీటర్ వరకు వచ్చిందండి. ప్లస్ సైజ్ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా అయితే కనుక కుట్టించుకోవచ్చు. బ్రొకెట్ బ్లౌజ్ ఇది విత్ బార్డర్తో అయితే కనుక కాంబినేషన్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతూ అయితే కనుక మనకి వచ్చింది అనమాట. ఇదైతే కనుక పళ్ళు, ఇక్కడ నుండి ఇక్కడ వరకు మాత్రమే పళ్ళు అనేది ఒక చిట్టి పళ్ళు తీసేసుకున్నారు. పావు మీటర్ కూడా ఉండదండి, దాంట్లో ఇంకా సగం మాట అని చెప్పాలి. సో ఇది పళ్ళు డిజైన్. ఇక్కడ నుంచి మనకైతే కనుక చక్కగా శారీ అయితే కనుక స్టార్ట్ అయింది. మంచి ఫ్యాన్సీ ఫ్లోయి, మంచి బ్రైట్ మెహందీ గ్రీన్ అయితే కనుక ఉందని చెప్పొచ్చు. ఇదైతే కనుక బార్డర్ మిడిల్లో అయితే కనుక మొత్తం అంతా కూడా ఆ జరీ కాంబినేషన్ అంతా కూడా మీరు చూసేసుకోండి ఒక్కసారి. నచ్చిందని అనుకుంటే కనుక హ్యాపీగా తీసేసుకోండి. మంచి డిజైన్, మంచి కలర్, మొత్తం జరీ బూటీ అనమాట. ఇదంతా కూడా బార్డర్ కూడా బాగా వచ్చింది. ఇదైతే కనుక ఓవరాల్గా శారీ లుక్ అండి. ఎంత బాగుందో చూడండి లుక్, అసలు ఎంత క్లాస్గా ఉందో చూసారా. కట్టుకుంటే లుక్ అనేది అట్లా అలా రిఫ్లెక్ట్ అవ్వాలన్నమాట. వేస్తేనే ఇలా ఉంది కదా, బట్ కడితే ఇంకా బాగుంటుంది ముందు ముందు వీడియోలలో. సో ఖచ్చితంగా ఈ శారీ నేను మీకు కట్టే చూపిస్తాను. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. కానీ ఆ వరకు నచ్చితే మాత్రం స్టాక్ అవుట్ అవ్వకుండా మాత్రం అయితే కనుక తీసేసుకోండి. చాలా బాగుంది, హైలీ రికమెండెడ్ శారీ నా తరపు నుంచి.
గ్రీనే కాదు, ఎల్లో వేసినా కానీ ఇది చాలా బాగుంటుందండి, మంచి కలర్. అండ్ ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ అంతా కూడా ఉన్నాయి కాబట్టి ఇట్లా ఏదైనా మీరు మెహందీ ఫంక్షన్స్ లాంటి వాటికి వేసుకోవాలనుకున్నా కానీ బాగుంటుంది. గౌను, లెహంగా లాంటివి చేయించుకున్నా కూడా చిన్న బోర్డర్ లాంటి దాంతో కూడా మనం ఓణీలు అది సెట్ చేసుకుని వేసినా కానీ అండర్ బడ్జెట్లో మనకి చక్కగా ఆ కాన్సెప్ట్ అనేది నడిచిపోతుంది అనమాట. అలా కూడా మీరు చక్కగా యూజ్ చేసుకోవచ్చు. లేదు అంటే మీరు పెళ్లి కూతురికి ఏమైనా సిస్టరా లేకపోతే మదర్ లైక్ అలా ఉన్నా కానీ మీరు అది ఏజ్ రిలేటెడ్ కూడా ఏం లేదండి, హ్యాపీగా మీరు అలా కూడా కట్టేసేసుకోవచ్చు. పెళ్లి కూతురు కట్టుకున్నా కానీ చాలా బాగుంటుంది. నెక్స్ట్ అయితే కనుక మరొక శారీ చూపిస్తానండి. ఈ శారీ కూడా అసలు కలర్ అయితే మాత్రం సూపర్ ఉందన్నమాట. చాలా మంచి చీర, నాకు తెలిసి చాలా మంది దగ్గర ఇలాంటి ప్యాటర్న్ ఉండే ఉంటుంది. ఇప్పుడు ఇది మనకి ప్రైస్ డ్రాప్ అయింది, సేల్లో కూడా వస్తుంది కాబట్టి అస్సలు మిస్ చేసుకోకుండా అయితే కనుక తీసేసుకోండి. మంచి బ్రొకెట్ బ్లౌజ్తో అయితే కనుక పట్టు థీమ్ పైన అయితే కనుక వచ్చినటువంటి ఒక చక్కని చీర. ఇది కూడా మనకి ఓపెన్ చేస్తాను నేను మీకు మొత్తం అంతా కూడా శారీ ఎలా వచ్చిందో చూడండి. అసలు ఎంత బ్రైట్ వైబ్ ఉంది దీంట్లో. అండ్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ పైన అయితే కనుక ఈ విధంగా ఫ్లవర్స్ ఇవన్నీ కూడా వచ్చాయండి. కెమెరాలో లైటింగ్కి ఇంకొంచెం లైక్ షైన్ అట్లట్లా అవుతుంది కానీ రియల్గానండి ట్రస్ట్ మీ సూపర్ ఉంది చీర అయితే మాత్రం. అండ్ ఆరెంజ్ ఇప్పుడు ఫుల్ ట్రెండ్లో ఉంది కదా, సో ఆ పరంగా కూడా మనకైతే మాత్రం ఈ చీర చాలా బాగా అయితే కనుక మనకి కనెక్ట్ అవుతుంది అనమాట. సో చూద్దాం పళ్ళు అండ్ బ్లౌజ్ ఇవన్నీ కూడా ఎలా వచ్చాయనేది కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. అదైతే కనుక మనకి బ్రొకెట్లో వచ్చేసేమో 1 మీటర్ వరకు బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్, ఓకేనా. మీరు ఇలా కాకపోయినా కానీ మీరు ఈ శారీలో ఉన్నటువంటి గ్రీన్ వేసుకున్నా బాగుంటుందండి. గ్రీన్ కలర్ కూడా, గ్రీన్ అండ్ ఆరెంజ్ కూడా బాగా కనపడుతుంది. ఇది పళ్ళు అనమాట. ఓ పావు మీటర్ వరకు అయితే మనకి పళ్ళు వచ్చేసి ఇక్కడ నుంచి అయితే కనుక మనకి చక్కగా శారీ అనేది కంటిన్యూషన్ అయింది. అసలు టూ గుడ్ అండి, సూపర్ ఉంది అసలు శారీ. ఎంత చెప్పినా కానీ దీని గురించి తక్కువే. లెంత్ బాగుంది, మనీ వర్త్ అయిన శారీ, కలర్ బాగుంది, ట్రెండింగ్. ఇదైతే కనుక కట్టు చెంగు పాయింట్ అనమాట. సో మీకు అన్ని విధాలుగా proper length, width, colour combination, trend నడుస్తున్నటువంటి చక్కని వర్క్ వచ్చినటువంటి ఆల్ ఓవర్ ఇలాగైతే కనుక వచ్చింది. సో టూ సైడ్ కూడా ఈక్వల్ జరీ బార్డర్స్తో అయితే కనుక కాంబినేషన్. బ్యాక్ సైడ్ కూడా నో ఎక్స్ట్రా థ్రెడ్స్ అండి, అసలు చూపించాల్సిన అవసరం కూడా లేదు మీకు. అన్నీ కూడా నేను చాలా జాగ్రత్తగానే తీసుకున్నాను. గ్రీన్ దానికి కూడా లేవు, చూపించలేదని అనుకోవద్దు కానీ లేవు, 100% లేవు. ఇక్కడే ఉందండి సేమ్, ఇదే బ్యాక్ సైడ్, ఇది బ్యాక్ శారీకి, ఓకేనా. ఇది ఫ్రంట్. సో లేవన్నమాట. సో మళ్ళీ ఎందుకు కొంతమందికి అనుమానం ఉంటుంది కాబట్టి అది కూడా చూపించేస్తే అయిపోతుంది, పక్కనే ఉంది కాబట్టి చూపించేశాను. శారీ వేస్తే ఇంకా లుక్ మంచి ఇట్లా అదురుగా కనపడుతుంది అనమాట. మంచి I catch colour. So చాలా క్లాసీగా ఉంటుంది కట్టిన తర్వాత. చక్కగా యంగ్స్టర్స్ స్టెప్స్ పెట్టి కట్టి మంచిగా వడ్డాణం జ్యువెలరీ పెడితే సూపర్ అమ్మవారు లా కనపడతారండి. చక్కగా నిండుగా, it's mean నిండుగా, ముత్తైదులాగా నీట్గా అలా అనమాట. అంత మంచి నైస్ లుక్ అయితే మాత్రం ఖచ్చితంగా మీకు ఈ శారీ ఇచ్చేస్తుంది, ఈ కలర్ కూడా ఇచ్చేస్తుంది. ఇది మన సెకండ్ శారీ. నెక్స్ట్ అయితే కనుక థర్డ్ శారీ అండి. ఇది కూడా చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది అనమాట ఈ శారీ అయితే కనుక. అండ్ మీరు ఒకవేళ కట్టుకోవాలనుకున్నా కానీ లెహంగా చేయించుకోవాలనుకున్నా కానీ ఈ కాన్సెప్ట్ అయితే కనుక చాలా బాగుంటుంది అనమాట. కింద బార్డర్ అనేది బాగా హైలైట్ అయింది, మిడిల్ పార్ట్ అంతా కూడా గోల్డ్ బూటీ లాగా అయితే కనుక వచ్చిందనమాట. Super good sari.
డెఫినెట్గా ఉండాల్సిన శారీ మీ దగ్గర, ఇది మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. Light weight concept, colour combination కూడా మంచి బ్రైట్ థీమ్, చాలా బాగుందండి. నా తరపుకెళ్ళి నేను మీకు ఇది 101% రికమెండ్ చేస్తాను అనమాట. 100కి 100 కాదు, 101% అంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు శారీ ఎంత చక్కగా అయితే కనుక ఉండింది అనేసి. ఇదైతే కనుక బ్లౌజ్ అండి, చక్కగా మీరు దీన్ని కూడా కుట్టించేసుకోండి, చాలా బాగుంది అసలు అయితే కనుక శారీ అనేది. బార్డర్ అనమాట, 80 సెంటీమీటర్ అయితే కనుక ఉందండి, కొంచెం తగ్గుతుంది 1 మీటర్ కాబట్టి ఇది 80 సెంటీమీటర్ చెప్తాను నేను. బార్డర్ కూడా మనకి ఈ విధంగా వస్తుంది. వన్స్ ఇది కుట్టించుకుంటే చాలా ఎల్లో వాటి మీదకి కాంబినేషన్గా కూడా వస్తుంది. ఇదైతే కనుక ఒక చిట్టి పళ్ళు అయితే కనుక తీసేసుకున్నారు. ఇది పళ్ళు. ఇక్కడ నుంచి అయితే కనుక సారీ అంతా కూడా కంటిన్యూషన్, మంచి డార్క్ వైన్ కాంబినేషన్కి ఏంటంటే బ్రైట్ ఎల్లో పైన అయితే కనుక మనకి సారీ లుక్ అనేది ఇలా వస్తుంది అనమాట. రీసెంట్గా నేను ఒక సారీ కట్టుకున్నానండి, ఆ సారీ స్టాక్ అవుట్ అయిపోయింది, యాక్చువల్గా లేదు అసలు, పెట్టిన రోజు ఈవినింగే అయిపోయింది ఆ సారీ. తర్వాత మళ్ళీ సెల్లర్ ఆ నెక్స్ట్ డేకి మళ్ళీ స్టాక్ అవైలబిలిటీ పెట్టాడు. నేను మళ్ళీ దాన్ని కమ్యూనిటీలో పోస్ట్ చేశాను, రీస్టాక్ అయిందనేసి. మళ్ళీ కాసేపటికి ఎందుకో సేల్ వచ్చింది ఆ నెక్స్ట్ డేకి, మళ్ళీ స్టాక్ అవుట్ పెట్టారు. అలా కథలు కథలైందనమాట. ఓవరాల్గా అయితే ఆ శారీ ఇప్పుడు అవైలబిలిటీ లేదు. నేను షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేశానండి, అసలు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఆ షార్ట్ వీడియో కూడా. సేమ్ యాజ్ it is, అదేమో కొంచెం ఆల్ ఓవర్ అంతా కూడా మనకి హెవీగా ఇట్లాంటి డిజైన్ వస్తుంది అనమాట. దానికి మీరు చూస్తే కూడా కనిపెట్టగలుగుతారు, రీసెంట్గానే అప్లోడ్ అయింది ఆ షార్ట్ కూడా. సేమ్ అలాంటి లుక్ ఉండేటువంటి శారీ. ఇదేమో డీసెంట్గా బుటీ లైన్స్ పైన అయితే కనుక వచ్చింది. స్టెప్స్ పెట్టి కట్టుకున్నా కానీ చాలా చాలా బాగుంటుంది. ఎనీ జ్యువెలరీకి బాగుంటుంది, స్టోన్ జ్యువెలరీ, I mean మన CZ jewellery, gold jewellery, 1 gram gold దేనికైనా కానీ ఈ చీర సూపర్. మాటల్లో మాట్లాడుకోవడాలు లేవు అన్నట్టు ఉంటుంది అనమాట, అంత బాగుంటుంది. డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయొచ్చు, హైలీ రికమెండెడ్ నా తరపుకెళ్ళి. లైట్ వెయిట్ కాన్సెప్ట్, మంచి proper length, width, colour combination too good అండి. సూపర్ సూపర్ అనమాట, ఇంకెన్ని చెప్పినా తక్కువే. ఒక్కటే మాట, హ్యాపీగా తీసేసుకోవచ్చు. అస్సలు మీకు నచ్చిద్ది, నచ్చదు నచ్చలేదు అనే మాట లేదు ఈ చీరలో, 100% నచ్చిద్ది అంతే. అలా ఉంటాయి కదా అలాంటి వాటిలో అదనమాట. కాబట్టి తీసేసుకోండి. త్వరలో సేల్ కూడా ఉంది కదా, సో దాన్ని బట్టి తీసేసుకున్నా కానీ మీకు సరిపోతుంది. లెహంగాలకి సూపర్ ఉంటుంది, మంచి ఆరెంజ్ కలర్ అండ్ శారీకి బాగుంటుంది, అమ్మవారి గిఫ్టింగ్ ఇవ్వడానికి బాగుంటుంది, కట్టడానికి పెట్టుకోవడానికి బాగుంటుంది. ఎవరైనా ఒకవేళ మిస్ అయ్యి ఒకవేళ 5th week ఎవరైనా చేసుకుంటుంటే కనుక ఆర్డర్ పెట్టేసుకోండి అండి, ఆ వరకు చక్కగా వచ్చేసిద్ది. అసలు సూపర్ సూపర్ పట్టు చీర అదిరిపోయింది అనమాట. అండ్ కాంబినేషన్ అయితే కనుక సేమ్ మనకి కాపర్లో అయితే లైన్స్ బూటీ అలా వచ్చిందండి. క్లోజప్ లుక్ చేస్తా చూడండి, మీకు బార్డర్ అర్థమవుతుంది, దాన్ని బట్టి అర్థమైపోతుంది చూడండి. ఆరెంజ్ మీద కాపర్ అనమాట, బాగుంది. నాకైతే కలర్ కాంబినేషన్ మస్తు అంటే మస్తు నచ్చింది. ఇదైతే కనుక మనకి ఓవరాల్గా శారీ అనేది ఇలా ఉంటుంది అనమాట.
అండ్ ఒక నిండుదనం ఇస్తుందండి లెహంగాస్ కూడా, ఒక మంచి సూపర్ గుడ్ అయితే కనుక వైబ్ తీసుకొస్తుంది. డెఫినెట్గా తీసేసుకోండి, మంచి లుక్ ఉండేటువంటి చీర. ఇది బ్లౌజ్ అండి, విత్ కంటిన్యూషన్ బార్డర్ పైన అయితే కనుక వచ్చేసి. ఇప్పుడు ఆరెంజ్ ట్రెండ్ కాబట్టి నేను దీన్ని కూడా తీసుకున్నాను. ఇదైతే కనుక బార్డర్ చక్కగా వడ్డాణం అది కట్టుకుంటే కనుక పెట్టుకున్నా కానీ చాలా బాగా అయితే కనుక కనపడేటువంటి ఒక బ్యూటిఫుల్ శారీ. లెహంగాస్కి, గౌన్స్కి, శారీస్కి మూడింటి పరంగా కూడా మీరు దీన్ని హ్యాపీగా అయితే కనుక వాడేసుకోవచ్చు. సో శారీ అంతా కూడా కంటిన్యూషన్ ఇలాగే ఉంటుంది. అండ్ మీకు స్టిఫ్నెస్ ఉండదు శారీలో అనేది, మౌల్డీ ఉంటుంది కాబట్టి మీకు ఈజీగా స్టెప్స్కి, కుచ్చిళ్ళకి అన్నిటికీ కూడా మీరు చెప్పినట్టు వింటది ఈ శారీ అయితే కనుక. కన్వీనియంట్గా ఉంటుంది టెంపుల్స్కి, ఇట్లా మీకు గ్రాండ్ ఫెస్టివల్స్కి, పూజలకి, నోములకి అన్నిటికీ కూడా మీరు చక్కగా కట్టుకుని వెళ్ళొచ్చు. అండ్ హ్యాపీగా కూడా క్యారీ చేయగలుగుతారండి మెయిన్గా. దాని ప్రకారంగా కూడా మీరు హ్యాపీగా ఈ శారీని అయితే తీసేసుకోవచ్చు. నేను హైలీ రికమెండ్ చేస్తా. బార్డర్ కూడా మంచిగా వచ్చింది. Back side no extra threads, no ఏమంటారు జంజాటాలు ఏమీ లేవు బ్యాక్ సైడ్ కూడా. ఇది దగ్గరగా చూసుకోండి ఒక్కసారి, వీవింగ్ అంతా కూడా అర్థమవుతుంది. మంచి షైన్ ఉంది యాక్చువల్గా. ఆ కాపర్ జరీ అనేది అట్లా మెరుస్తుంది అనమాట శారీ పైన. మీకు మూవ్ అవుతున్నప్పుడు ఆ కళ్ళనేత తెలుస్తుందని అనుకుంటున్నానండి. సో ఇలా అనమాట. అండ్ ట్రాన్స్పరెంట్ లేదు, నేను మీకు కనపడుతుందని అనుకుంటున్నాను. శారీ లెంత్ అంతా కూడా చాలా బాగుంది, ప్రాపర్గా వచ్చేసింది. కట్టుచెంగు అయితే కనుక కాస్త ప్లెయిన్ ఇచ్చేసారు. ఇదైతే కనుక మనకు వచ్చేసి బ్లౌజ్, ఆ చివరిది పళ్ళు. నేను అదే బ్లౌజ్ అనుకున్నా, because వాటి అన్నిటికీ బ్రోకెట్ వచ్చింది కాబట్టి. ఇదైతే కనుక ప్లెయిన్ మీద పట్టు కాన్సెప్ట్లో అయితే కనుక బ్లౌజ్ అనేది మనకి చూస్తానండి. ఎంత 1 మీటర్ ఉందా? ఆల్మోస్ట్ 1 మీటర్ ఉందండి, ఫ్రీగానే ఉందన్నమాట. సో ఇదైతే కనుక మీకు ఇక్కడ చూడండి, ఇంకా కూడా బార్డర్ అనేది చాలా బాగా అర్థమవుతుంది. ఇదైతే కనుక ఓవరాల్గా శారీ లుక్ చక్కగా ఉంది, కలర్ కాంబినేషన్ బాగుంది, బ్రైట్ లుక్ ఉంటుంది, లైట్ వెయిట్ మౌల్డీ కాన్సెప్ట్. ఇది పళ్ళు బాగుంది కదా, శారీ చాలా బాగుందండి. కట్టుకుంటే ఇంకా బాగా కనపడుతుంది యాక్చువల్గా. కరెక్ట్గా రెడీ అవ్వాలి, రెడీ అయ్యి మొత్తం అన్ని పెట్టుకుంటే సూపర్ ఉంటుందండి ఆ చీర. నెక్స్ట్ అయితే కనుక అండి ఇది కూడా చాలా బాగుంటుంది. సో క్లాసీగా ఉండాలి కొంచెం కలర్ కాంబినేషన్ అలా అనుకున్నప్పుడు ఒక్కసారి దీన్ని ట్రై చేయొచ్చు. మంచి పీకాక్ బ్లూ కలర్ శారీ పైన అయితే కనుక ఈ పర్టికులర్ కాన్సెప్ట్ మెరూన్ కలర్ బార్డర్స్తో ఈక్వల్ బార్డర్తో అయితే కనుక వచ్చింది. వెరీ లైట్ వెయిట్ అండి, మొత్తం కలిపి శారీ ఒక హాఫ్ కేజీ కూడా ఉండదు, అంత తక్కువ పైన అయితే ఉంది. బట్ క్వాలిటీ బాగుంది, షైన్ బాగుంది, కలర్ ఇంకా అంతకన్నా బాగుంది అనమాట. సో చూద్దాం ఇది ఎలా వచ్చిందనేసి. ఇలా ఉంటుంది కలర్ కాంబినేషన్, షైన్ ఉంది. దీనిలో కూడా ఒకలాంటి పట్టు ఇది ఉందన్నమాట. ఇక్కడ చూసుకోండి మీరు ఒకసారి, మన రియల్ పట్టు శారీస్ ఎట్లుంటాయి సేమ్ అలాగే ఉందండి. ఆ టజిల్స్ ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది ఫ్యాబ్రిక్ ఎట్లుందనేసి ఇలాగా. ఓకే, ఇక్కడ నుంచి అయితే కనుక ఇప్పుడు మనం పళ్ళు నుంచి పోతున్నాము ఈ శారీని చూసేదానికైతే కనుక. ఇదైతే కనుక శారీ అనేది బార్డర్ ఫ్లవర్ బూటీ, ఫ్లవర్ బూటీకి నో ఎక్స్ట్రా థ్రెడ్స్, మళ్ళీ బ్యాక్ సైడ్లో ఏం లేవు. హ్యాపీగా తీసేసుకోండి, నచ్చితే మాత్రం మిస్ చేసుకోవద్దు. మంచి చీర, నా తరపుకెళ్ళి మీకు ఇది హైలీ రికమెండెడ్ చీర. Colour combination, concept, flower and బడ్జెట్లో అయితే కనుక ఉన్నటువంటి చక్కని చీర అండి. అలా కట్టుకోవచ్చు, పట్టు చీర లుక్ ఉంది శారీ అయితే, షైన్ కానీ కలర్ కానీ.
మరి మీరు అన్నీ బాగానే ఉన్నాయన్నారు కదా అని మీరు నన్ను అడగొచ్చు. నాకు బాగున్నవన్నీ నేను మీకు తీసుకొచ్చి చూపించానండి. ఇందులో ఇప్పుడు 100 మంది కళ్ళు ఒకేలా ఉండవు, 100 మంది చాయిస్ కూడా ఒకేలాగా ఉండదు కదా. అందులో వాళ్ళకి ఏదో నచ్చుతుంది. ఇన్ని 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 సారీస్ చూపిస్తే వాళ్ళకి ఒకటే నచ్చవచ్చు, రెండు నచ్చవచ్చు, అసలు నచ్చకపోనవచ్చు. కాబట్టి నేను నా బాధ్యతగా ఇన్ని నాకు నచ్చినవి షేర్ చేస్తాను. అందులోంచి మీకు ఏవైతే నచ్చుతాయో మీరు అవి పిక్ చేసుకోండి. ఎందుకంటే మన దాంట్లో ఫాలో అయ్యే వాళ్ళు డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్ ఉంటారు, డిఫరెంట్ టేస్ట్ వైజ్ ఉంటారు. కాబట్టి అందరికీ కనెక్ట్ అవ్వాలి, అందరికీ నచ్చాలి వీడియో అని నేను ఇన్ని వెరైటీ కాన్సెప్ట్స్ అనేది తీసుకొచ్చి ఎప్పటికప్పుడు నేను మీకు షేర్ చేస్తూ ఉంటాను అనమాట. సో నేను ఎంత కష్టపడతానో మీరు అర్థం చేసుకోవచ్చు అండి. నేను కూడా చాలా చూస్తాను, రేట్ చూస్తాను, లేటెస్ట్ చూస్తాను, కాంబినేషన్స్, ట్రెండ్ అన్నీ చూసే నేను కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకుంటాను. సో నా కష్టం మీకు అర్థమయ్యింది, లేకపోతే నేను మంచి కలెక్షన్స్ కనుక ఇస్తున్నాను అని అనిపిస్తే కనుక లైక్ చేయొద్దు. మీకు ఏది నచ్చినా కానీ ప్రజెంట్ సేల్లో ఉంది, తీసుకోవడం కూడా లేట్ చేయొద్దు. కొన్ని చాలా ఫాస్ట్గా అయితే కనుక స్టాక్ అవుట్ అయిపోతున్నాయి. ఈ రోజు నేను ఇప్పుడు షూట్ చేస్తున్నానండి, అప్లోడ్ చేసేదానికి నాకు 2 డేస్ పడుతుంది. ఆ వరకు ఇందులో ఎన్ని అయిపోతాయో కూడా తెలియదు. అప్పుడు నేను ఆ వీడియోలోకి వెళ్ళి తీయలేను, అప్లోడ్ అయిపోతుంది అప్పటికే. సో ప్రాబ్లం ఇదనమాట. కొన్ని ఇవ్వలేకపోతాను, బట్ ఒకవేళ నేను లేకపోయినా 1 or 2 అనేది వేరే కలెక్షన్ ఇస్తానండి. అందులోంచి మీరు అడ్జస్ట్ చేసుకుని తీసేసుకోవడమే. ఏదైనా నేను ఇవ్వలేకపోయాను అంటే అక్కడ షేర్ ఆప్షన్ ఉండదు కదా స్టాక్ అవుట్ అయితే, కాబట్టి లేనట్టు కొంచెం అర్థం చేసుకోండి, ఓకేనా? ఎక్కువైపోతుంది మళ్ళీ వీడియో లెంత్. ఆల్రెడీ 10 చీరలు ఉన్నాయండి, నేను అందుకే కొంచెం ఫాస్ట్గానే అక్కడికి చూపించుకుంటా వెళ్తున్నాను. ఇట్లా ఎక్కడైనా చెప్తే మాత్రం మళ్ళీ వీడియో లెంత్ ఎక్కువైపోద్ది, నాకే భయము. ఇదైతే కనుక ఓవరాల్గా లుక్ అనమాట. సో ఈ పాయింట్ అనేది ఇంపార్టెంట్ అనిపించింది, అందుకోసం చెప్పాను. ఇది అయితే కనుక బ్లౌజ్ అండి. 80 సెంటీమీటర్లో అయితే కనుక మనకి ఇట్లా కల్నేత షేడ్ పైన బ్లౌజ్ అయితే వచ్చింది. మీరు కావాలంటే ప్లెయిన్, మనకి హాఫ్ పట్టు, రా సిల్క్ ఇట్లాంటి వాటితో కూడా, రా సిల్క్లో కూడా మంచి క్వాలిటీ ఉంటాయండి. బూటీతో వచ్చేసి వర్క్ అనేది ఫ్యాబ్రిక్ షాప్స్లో దొరుకుతాయి మనకి. అలాంటి వాటితో కూడా మీరు చక్కగా వెళ్ళొచ్చు. పట్టు కూడా లుక్ ఇవ్వచ్చు, because ఇది చాలా బాగుంది క్వాలిటీ, కలర్ మంచి పట్టు లుక్ అయితే కనుక వచ్చింది కాబట్టి మీరు మిస్ చేసుకోవద్దు. సూపర్ ఉంటుందండి కడితే. మంచి ఒరిజినల్ లుక్స్ ఉంటాయి కదా, ఆ దానిపైన అయితే కనుక వచ్చిందనమాట మనకి ఫ్యాబ్రిక్ అనేది. ఇప్పుడు అంతా కూడా వింటేజ్ వింటేజ్ అంటున్నారు కదా, ఒకటి రెండు ఇట్లా వింటేజ్ కూడా తీసుకొచ్చాను అనమాట, కొంచెం ఓల్డ్ స్టైల్లో ఉండేలాగా చెక్స్ ప్యాటర్న్ అట్లా కూడా. సో ఇది కూడా ఒక డిజైన్. సో చూడండి, ఇది కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను నేను మీకు. కలర్ కాంబినేషన్స్ కొన్నిట్లో ఉన్నాయి, కొన్నిట్లో సింగిల్ క్యాటలాగ్స్ ఉన్నాయండి. ఇదైతే కనుక మనకి శారీ అయితే బ్లౌజ్ నుంచి స్టార్ట్ అయిపోయింది. ఇదైతే కనుక మీకు బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ వరకు ఫ్రీగా ఉండింది. ప్లస్ సైజ్ వాళ్ళు కూడా ఈజీగా కుట్టించేసేసుకోవచ్చు. ఇదైతే కనుక మనకి కాన్సెప్ట్ ఇలా వస్తుందండి. లైక్ చెక్స్ ప్యాటర్నే వచ్చేసింది. టూ సైడ్ కూడా ఈక్వల్ బార్డర్తో అయితే కనుక కంటిన్యూ రన్నింగ్ మీదనే వచ్చింది. లేదు ఏదైనా కాంట్రాస్ట్ టచ్ ఇవ్వాలనుకుంటే కనుక మీరు వేరే ఫ్యాబ్రిక్తో దీన్ని అయితే కనుక సెట్ చేసేసుకుంటే ఇంకా బోల్డన్ని కుచ్చుళ్ళు మీ సొంతము. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే కనుక మనకి పళ్ళు, మీకు ఇక్కడ వేరియేషన్ తెలుస్తుండొచ్చు. పాయింట్ అనేది ఇక్కడ ఒక బార్డర్ లాగా వచ్చేసింది, ఇక్కడ ఒక బార్డర్ లాగా వచ్చేసింది. ఇదైతే కనుక చిట్టి పళ్ళుతోని మనకైతే కనుక పళ్ళు వచ్చేసి ఇక్కడ నుంచి అయితే కనుక మనకి శారీ అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట. చాలా బాగుందండి శారీ మొత్తం ఇలాగే వస్తుంది. టూ సైడ్ కూడా ఈక్వల్ బార్డర్తో ఇట్లా కొంచెం టెంపుల్ డిజైన్ కాన్సెప్ట్ చెప్తాం కదా, అలా అయితే కనుక ఉంది. కంటిన్యూషన్ అయితే కనుక శారీ అనేది ఇలాగే వస్తుంది. లెంత్ బాగుంది. ఈ విడ్త్ లెంత్ రెండు పర్ఫెక్ట్గా ఉన్నాయి దీనికి ఇలా. సో ఇదైతే కనుక శారీ అండి. కాంబినేషన్ లుక్ అంతా కూడా మంచి కలర్, యాక్చువల్గా మంచి మెజెండా పింక్లోనే గోల్డ్ కలర్ చెక్స్తో అయితే కనుక ఈక్వల్ బార్డర్తో వచ్చినటువంటి light weight concept vintage theme పైన చక్కగా ఉన్నటువంటి శారీ అండి. చాలా బాగుంటుంది అసలు కట్టిన తర్వాత అయితే కనుక. హై నెక్ అట్లా పెట్టుకుని కొంచెం ట్రెడిషనల్ లుక్ మీరు ఇవ్వండి, ట్రెడిషనల్ జ్యువెలరీ పెట్టుకోండి కాస్త, సూపరో సూపర్. ఇంకా డెఫినెట్గా మీకు అట్లా సూట్ అయిపోద్దండి చీర. మెయిన్ బార్డర్ మీద లైక్ ఈ డిజైన్ చెక్స్ మీదనే మనకైతే కనుక సగం లుక్ అయితే కనుక తీసుకొచ్చింది. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ under బడ్జెట్లో ఉంది. సో కాబట్టి నేను దీన్ని కూడా మీకు రికమెండ్ చేస్తాను. మంచి ప్యాటర్న్ ఇది కూడా మనకి క్లాస్గా ఉంది, లైట్ వెయిట్ కాన్సెప్ట్. నెక్స్ట్ అయితే కనుక అండి మరొక శారీ చూపిస్తాను. పట్టు కాన్సెప్ట్లో ఇది కూడా మీకు లెహెంగాస్కైనా గిఫ్టింగ్ పర్పస్ అయినా అండర్ బడ్జెట్లోనండి. వాళ్ళ దగ్గర దగ్గరగా మనం 450 ఈ రేంజ్ నుంచినే వెళ్తున్నాము. హై రేంజ్లు కూడా కొన్ని కలుపుతూ ఇచ్చాను, because కొంచెం ఫెస్టివల్ సీజన్ కదా, సో అన్నీ కూడా ఉండాలి కాబట్టి అన్నీ మిక్స్ చేస్తూనే ఇస్తున్నాను నేను మీకు. చూసుకున్నట్లయితే కనుక ఇదైతే కనుక మనకి శారీ అండి. అన్ని ఫ్రెష్ పీసెస్, ఫ్రెష్ డిజైన్సే మనకి మీషోలో వచ్చినవి. ఇలా ఉంటుంది శారీ, బాగుంది కలర్ కాంబినేషన్. మంచి కంచి పట్టు చీరలు ఉంటాయి కదా అండి, ఆ లుక్ వచ్చింది మీకు. మీరు చూడండి ఇట్లా వేస్తాను నేను, అసలు ఎంత బాగుందో చీర. ఇలా కంచిపట్టు చీరలానేనండి యాజ్ ఈజ్గా దింపేశారు. బార్డర్ కూడా భలే వచ్చింది అసలు, కాన్సెప్ట్ దీనికి ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయ్యేలాగా. ఇవి లెహంగాలకు కూడా బాగుంటాయండి. సో ఇదైతే కనుక మీకు శారీ ఇంకా నేను స్టార్ట్ చేస్తాను. స్టార్టింగ్ పాయింట్ నుంచి మీరు చూసేసుకోండి, నచ్చిందని అనుకుంటే కనుక హ్యాపీగా తీసేసుకోండి. మీకు ఏదైతే నచ్చుతుందో దానిని బట్టిగా. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి. బార్డర్ ఏంటంటే మనకి గ్రీన్ లాంటిది వచ్చింది కదా, సో ఇదేంటంటే కొంచెం డార్క్ గ్రీన్ అయితే కనుక కాంబినేషన్ అనేది కాస్త డార్క్ కాంట్రాస్ట్ ఇచ్చేసారు దీనికి. ఇదైతే కనుక మనకి సారీ కంటిన్యూషన్ పైన చూస్తున్నాం ఇప్పుడు. బ్లౌజ్ 1 మీటర్ వచ్చిందండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే బ్లౌజ్, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే కనుక పళ్ళు డిజైన్ తీసుకున్నారు. ఇక్కడ మీకు ఒక డిఫరెన్స్ తెలుస్తుండొచ్చు. ఇక్కడ నుంచి అయితే కనుక శారీ అనేది స్టార్ట్ అయింది కాంబినేషన్ వచ్చేసి. ఓకే, మొత్తం శారీ ఇదేనండి లుక్ అంతా కూడా. కట్చంగు వరకు కూడా సేమ్ మనకి మొత్తం అంతా కూడా వీవింగ్ వచ్చింది. సో బ్యాక్ సైడ్ కూడా నో ఎక్స్ట్రా థ్రెడ్స్ చూసుకోండి కదా, కట్టుకున్నప్పుడు కూడా బాగా కనపడుతుంది ఇంకా మనకి లుక్ అనేది. సో కంటిన్యూషన్ అంతా కూడా శారీ అనేది ఇలాగే వస్తూ ఇలాగే వచ్చిందనమాట. సో అండర్ బడ్జెట్లో అయితే కనుక ఒక చక్కని శారీ ఇది కూడా మీకు లైట్ వెయిట్లో వస్తుందండి. సో ఇలా ఉంటుంది, చాలా బాగుంది కలర్, చాలా అంటే చాలా. కంచిపట్టు చీరలకి ఏమాత్రం తీసిపోనంటుంది ఆ షైన్ కానీ ఆ కలర్ కాంబినేషన్, సిల్వర్ వీవింగ్లో దీని డిజైన్ అంతా కూడా. బడ్జెట్ రేంజ్ కోసం చూస్తుంటే మాత్రం డెఫినెట్గా ఇది ఒక మంచి పట్టు చీర అండి. హైలీ రికమెండ్ చేస్తాను నేను మీకు దీన్ని.
ఇవన్నీ కూడా మంచి కలెక్షన్స్. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. మన 8వ చీర అండర్ బడ్జెట్లో అయితే కనుక ఇది కూడా ఉందండి. కొంచెం సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు, పెద్ద వయసు వాళ్ళు కూడా ఉంటప్పుడు ఇలాంటివి బాగుంటాయి అనేసి అయితే కనుక తెప్పించాను. ఇలా ఉంటుందండి. బార్డర్ వచ్చేసి టూ సైడ్ కూడా మనకి ఇట్లాగా ఈక్వల్ బార్డర్ పైన అయితే కనుక వచ్చేసాయి. అన్నీ కూడా చాలా బాగున్నాయి అనమాట. ఇవి కూడా మీకు పళ్ళు దగ్గర నుంచి అయితే కనుక మీకు శారీ చూపిస్తాను, చూడొచ్చు. ఇదైతే కనుక మనకి పళ్ళు అండి. ఆల్ ఓవర్ అంతా కూడా గోల్డ్ కలర్ డిజైన్ పైన అయితే కనుక వచ్చేసి కొంచెం మనకి వంకాయ రంగు చెప్తాం కదా, బ్రింజాల్ కలర్, దానిపైన అయితే కనుక శారీ ఫ్లవర్ డిజైన్ టూ సైడ్ కూడా ఈక్వల్ మనకి మెరూన్ కలర్ బార్డర్తో అయితే కనుక వచ్చిందనమాట. యాక్చువల్గా ఇది మెరూన్ అండి, ఇది రెడ్, మళ్ళీ దానిలో కూడా కలర్స్ కాంబినేషన్ ఇచ్చారు. ఇలా అయితే కనుక ఉంటుందన్నమాట. కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళకు కూడా కావాలనుకున్నప్పుడు, వాళ్ళకి ఇవ్వాలనుకున్నప్పుడు, గిఫ్టింగ్ రిలేటెడ్ అనుకున్నప్పుడు కొంచెం ఇట్లాంటివి బాగుంటాయి. లేదు ఎంగేజ్లో ఉన్నా కానీ మెత్తదనం కావాలనుకునే వాళ్ళకి, వీవింగ్లో కావాలనుకునే వాళ్ళకి ఈ శారీస్ సూట్ అవుతాయండి. కట్చింగ్ పాయింట్ వచ్చేసి కాస్త ప్లెయిన్ తీసేసుకున్నారు. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ అనమాట. చెక్స్ మెటీరియల్ పైన అయితే కనుక వచ్చేసి ఇదైతే కనుక కాంబినేషన్ అనేది ఈ విధంగా వచ్చింది. సో మీకు కాంట్రాస్ట్లో అయితే కనుక బ్లౌజ్ వస్తూ కంప్లీట్ డిజైన్ అనేది అయితే కనుక ఈ విధంగా వచ్చిందండి. ఇది కూడా మంచి లెంత్ ఉంది శారీ, లైట్ వెయిట్ కాన్సెప్ట్లో ఇది ఒక డిఫరెంట్ డిజైన్. నెక్స్ట్ అయితే కనుక మరొక డిజైన్ అండి. ఇది కూడా చాలా బాగుంది. ఇదైతే కనుక మీకు ఎలా ఉంటుందంటే పట్టు చీరలోనే సాఫ్ట్ మెటీరియల్ పైన కొంచెం మనకి కల్నేత షేడ్ గోల్డ్, నేను బ్లూ తీసుకున్నాను. ఇది కూడా మీకు అయితే మాత్రం మంచి లుక్ ఉంటుంది. అండ్ ఆల్మోస్ట్ ఈక్వల్ బార్డర్స్ అండి. ఆల్మోస్ట్ అంటే రెండు కూడా ఈక్వల్ బార్డర్సే. సో ఇది కూడా బ్లూ అండ్ రెడ్, దాని కల్నేత వచ్చేసి అయితే కనుక మనకి బుటీ అంతా కూడా గోల్డ్ వీవింగ్ పైన అయితే కనుక తీసుకున్నారనమాట. అండర్ బడ్జెట్ పీస్ ఇది కూడా మీకు. సో చూసుకోవచ్చు, మీకు శారీ అంతా కూడా ఇలాగే వస్తుందండి. మంచి డిజైన్ ఇది కూడా. ఓకే, ఇలా ఉంటుంది. సో నచ్చితే తీసుకోండి అండి. మీకు ఇది ఒక చాయిస్ నేనైతే ఇస్తున్నాను. కట్ చెంగు దగ్గర నుంచి, సారీ బ్లౌజ్ దగ్గర నుంచి అయితే కనుక వెళ్తున్నాము. ఇదైతే కనుక కట్ చెంగు దగ్గర నుంచి వెళ్తున్నాము. ఇదంతా కూడా శారీ వీవింగ్ డిజైన్ అంతా కూడా మనకి ఈ విధంగానే వస్తుంది. No extra threads back side కూడా బ్యాంగిల్స్కి పట్టుకోవడము, జ్యువెలరీకి పట్టుకోవడం లాంటివి ఏమీ లేవు దీనికి. అండ్ ఇదైతే కనుక మీకు బార్డర్ అంతా కూడా కాంబినేషన్ అంతా కూడా చూపిస్తున్నాను. ఈ లెంత్ కూడా బాగా వచ్చిందండి. ఇదైతే కనుక మనకి పళ్ళు. ఓకే, లింక్స్ అన్నీ ఉన్నాయండి డిస్క్రిప్షన్లో, మీరు చూసుకోండి. తప్పకుండా ఛానల్కి అయితే ఫాలో అయిపోండి. ఫస్ట్ టైం చూస్తుంటే కనుక మంచి కలెక్షన్స్ ఎప్పటికప్పుడు ట్రెండింగ్ ఇచ్చేస్తాను నేను మీకు. ఇలా బాగుంది కదా, కలర్ బాగుంది యాక్చువల్గా, మంచి కాంబినేషన్ ఈక్వల్ బార్డర్లో వచ్చింది, చాలా బాగా కనబడుతుంది అనమాట. సో కావాలనుకునే వారు చూసుకోండి. కొన్నిట్లో కలర్స్ కూడా ఉన్నాయి. నాకు నచ్చిన కలర్స్ని బట్టి నేను మీకు షేర్ చేస్తున్నాను. ఒకవేళ ఈ కలర్స్ మీ దగ్గర ఉన్నాయని అనుకున్నప్పుడు పక్కన ఇంకేమైనా కలర్స్ ఉన్నా కానీ చూసుకుని క్లిక్ చేసుకుని తీసేసుకోండి కాంబినేషన్. ఒకవేళ లేదు ఈ వీటికి బాగానే ఉన్నాయని అనుకుంటే మీరు దీనికి వెళ్ళిపోవచ్చు.
నెక్స్ట్ మన 10th sari కూడా చూద్దామండి. అన్ని కలెక్షన్స్ ఇవాళ అసలు ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. అన్నీ కూడా టాస్క్గానే ఉన్నాయి, ఏది తీసుకోవాలో అర్థం కానంత అందంగా ఉన్నాయన్నమాట. సో ఇది కూడా కాంబినేషన్ చాలా బాగుంటుందండి. లెహెంగాస్ కూడా కలంకారీ ప్యాటర్న్లో వస్తుంది. ప్రీమియం క్వాలిటీ అండి. ఎన్నాళ్ళున్నా ఈ చీర మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టదు, నాది గ్యారంటీ. అసలు మీకు మళ్ళీ ఏమంటారు బోర్ కొట్టని అది కలర్ కానీ డిజైన్ కానీ ప్యాటర్న్ కానీ. బ్లౌజ్ పీస్ నుండి చూస్తున్నాము. కలంకారీ ఇష్టపడే వాళ్ళకు కూడా ఈ సారీ బాగా కనెక్ట్ అవుతుంది. లో మెయింటెనెన్స్ పైన అయితే కనుక మీరు హ్యాపీగా క్యారీ చేయగలుగుతారు శారీ అనేది. నేను ఇంతకుముందు దీనిలోనే డార్క్ బ్లూ ఇచ్చానండి. కొత్తగా ఇలా అయితే కనుక మనకి ఇట్లాగా లైట్ దీనిపైన అయితే కనుక వచ్చిందనమాట, లావెండర్ షేడ్స్లోని ఇలా. సో పర్పుల్ లావెండర్స్ ఇంకా కూడా ట్రెండ్ నడుస్తున్నాయి కదా. ఇలా అయితే కనుక మొత్తం కలంకారీ థీమ్ వైజ్గా వచ్చేసి పళ్ళుతో అయితే కనుక ఎండ్ అవుతుంది. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి. ఇంతకుముందు నేను మీకు డార్క్ బ్లూ పైన అయితే కనుక ఇచ్చాను అనమాట. సో నేనైతే ఇప్పుడు ఈ కలర్ తీసుకున్నానండి. ఇది కూడా నాకు బాగా నచ్చింది అసలు కాంబినేషన్ చూడంగానే. సో సరే ఈ కలర్ కూడా నాకు లేదు అని అయితే తెప్పించాను. ఎవరికైనా ఒకవేళ నచ్చింది అని అనుకుంటే కనుక మీరు ఇలా కూడా వెళ్ళొచ్చు. బ్లౌజ్ కూడా బాగా సింపుల్గా వచ్చింది, చక్కగా ఉందన్నమాట బ్లౌజ్ కూడా. బ్లౌజ్ అండి, బ్లౌజ్ వచ్చేసి మనకి 80 సెంటీమీటర్ వరకు అయితే కనుక బ్లౌజ్ వస్తుంది. సో చూసుకోండి, కుట్టించుకున్న తర్వాత లుక్ అనేది ఇంకా కూడా బాగా హైలైట్ అవుతుంది. ఓవరాల్గా అయితే కనుక అండర్ బడ్జెట్లో ఇన్ని వెరైటీ కలెక్షన్స్ అనేది నేను మీకు షేర్ చేశాను, అన్ని లింక్స్ ఇచ్చేసాను. సో ఇది మన కంప్లీట్ వీడియో నచ్చిందనే అనుకుంటున్నానండి. సో నా సారీ కూడా నేను మీకు లింక్ ప్రొవైడ్ చేస్తాను. లైట్ వెయిట్ కాన్సెప్ట్ ఉంటుంది అండ్ అండర్ బడ్జెట్లోనే ఉంది అయితే కనుక ఇది మనకు వస్తుందన్నమాట. సో బ్లౌజ్ జస్ట్ నా బ్లౌజ్ అనమాట. జస్ట్ నేను కాంట్రాస్ట్లో అయితే కనుక మ్యాచ్ చేసి ఈ విధంగా వేసుకున్నాను. ఇది నా బ్లౌజ్ అండ్ శారీ డీటెయిల్స్తో మన వీడియో అయితే కనుక ఎండ్ చేసేస్తున్నాము. మరో వీడియోలో రేపు కలుద్దాం. ఇంకేమైనా డౌట్ ఉందో నాకు కామెంట్ తప్పకుండా చేయండి అండ్ నేను డెఫినెట్గా మీకు ఆన్సర్ చేస్తాను. సో ఫాలో అయిపోండి ఇంకా కూడా ఫాలో అవునట్లయితే. Thank you, thanks for watching, take care, happy shopping, bye bye.